నమస్తే అండి, నా పేరు షాదిక్ బాషా. నేను వెస్ట్ గోదావరి ఏరియా మేనేజర్గా విక్టర్ బయోజెనరిక్స్లో గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మన మిర్చి పొలంలో ముడత ఉధృతి ఎక్కువ ఉండటం వల్ల మనం వారియర్ సేవియర్ని ఇక్కడ డెమోగా చేయించాము ఒక ఎకరానికి. దీని రిజల్ట్ రైతు మాటలు విందామండి. నమస్తే సార్, లక్ష్మీనారాయణ గారు ఎలా ఉన్నారు?
సార్ చాలా బాగుందండి చేను.
మీరు ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నామండి.
మీ ఊరి పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ, గురజాల లక్ష్మీనారాయణ, చల్లచింతలపూడి. మన చేను మామూలు మిరప తోట బాగా వైరస్ వచ్చిందండి. అందరం మామూలుగా పని చేయదురా వదిలేద్దామన్నాం, దమ్ము చేసేద్దారే అన్నట్టుగా ఉన్నాం.
దమ్ము చేసేద్దాం అనుకున్నాం.
అంతలోకి 6 ఇయర్ 7 ఇయర్ ముందు ఇచ్చారు. సార్ గారు వచ్చారు, విక్టర్ కంపెనీ. చాలా బాగా వారం ఆగండి తర్వాత చూద్దరు కానీ అన్నారు. వారంలో బాగా రిజల్ట్ వచ్చింది మనకి. చేను బాగా నల్లదానం బాగా వచ్చింది. సరే మళ్ళీ ఇదే మందు కొడతారని మళ్ళీ ఫోన్ చేసి రమ్మన్నామండి. మళ్ళీ వచ్చారు, సార్ గారు ఇచ్చారు. ఇవి చాలా బాగుందండి చేను కొంద.
మీకు అంటే మార్పు అంటే వైరస్లో కానీ చేలో కానీ ఎలాంటి మార్పు వచ్చిందో ఒకసారి చూపించండి సార్.
మామూలుగా వైరస్ వచ్చి బాగా బాగా మునిసిపోయింది సార్. ఇది మునిసిపోయింది, మాకు బాగా విడిపోయి చక్కగా పూత పింద బాగా నిలబడి పూత రాలి రాలటం కూడా ఆగింది. చాలా బాగుందండి. అవి అసలు కాపు లేదండి వారం రోజుల క్రితం. తర్వాత ఈ మందు కొట్టిన తర్వాత ఇలా కాపు దిగిందండి సార్. కాపు దిగి చాలా పింద నిలబడి బాగా ఉందండి. దాన్ని బాగా వదిలేద్దారని చేని ఈ రకంగా తీసుకొచ్చారు.
మీరు దమ్ము చేద్దామన్న చేన్ని ఒక వారం రోజులు ఆగి తీసుకోండి, మేము వందు పని చేయకపోతే అప్పుడు మీరు అదే చేద్దరు కానీ అన్న మాట నేను అన్నాను.
చాలా thanks అండి. అలాగండి సార్. అలాగండి.
ఇప్పుడు మీరు దమ్ము చేయగలరా? ఇంకోసారి స్ప్రేయింగ్ చేసేసి చేను నిలబడేద్దామా?
లేదండి, ఇప్పుడు చేను బాగుందండి. ఈసారి మళ్ళీ అదే మందు మళ్ళీ ఇంకోసారి కొట్టి ఇంకోసారి చేస్తామండి.
Warrior Savior ఇంకోసారి స్ప్రేయింగ్ చేసుకుంటే మీరు కాపు దిగేదాకా
అలాగండి.
ప్రతి వారానికి Warrior Savior స్ప్రే చేయండి. దీనికి ఏమవుద్దో చూద్దాం.
అలాగే సార్.
మీరు పెట్టిన నారే ఆ పక్క చేలో పెట్టారు.
పెట్టారు సార్.
మన చేను ఏపుకి ఆ పక్క చేను ఏపుకి ఎలా ఉందో తేడా మీకు అర్థమవుతుంది కదండి.
అర్థమైంది.
మీరు 10 మంది రైతులకు పిలిపించి చూపించండి, ఏ మందు కొట్టామనేది తర్వాత చెప్తారు.
చూపించారు.
కానీ వాళ్ళే అడుగుతారు ఏ మందు కొడుతున్నాం మా చేను ఇలా లేదని.
అలాగే సార్.
అప్పుడు మీరు యువ ఒకసారి వాడారు, ఓకేనండి, గులుకులు ఒకసారి వేశారు, తర్వాత Warrior Savior 2 సార్లు స్ప్రే చేసుకోండి.
వేసామండి
ఇప్పుడు కూడా మీరు సేవ్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో చూసారా, ప్రతిదీ పిండి కడుతుందండి.
2 సార్లు కూడా. అలాగే. ఉందండి.
మీరు చూసారా లేదో, గమనించారా లేదో, ఇదిగోండి పిండి కూడా ఫ్రెష్గా కడుతుంది.
చూసామండి. కొడుతుందండి మొత్తం.
అవునా?
ఈ పింద మొన్న లేదు సార్. ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత ఆగింది సార్.
మొన్న లేని పిండి అదంతా ఇదిగోండి, ఇదంతా ఫ్రెష్దే. ఈ 4 రోజుల తర్వాత వచ్చింది ఇదంతా, ఇది కానీ ఇది కానీ ఇదంతా, ఓకేనా?
అలా అలా సార్.
ఈ కాయ అంతా దిగుద్ది.
ఇదంతా కూడా ఈ పుంద ఇదంతా నిలబడి బాగా పింద సాగింది సార్ ఈ వారంలో సార్ ఇది.
అవునండి. ఈ 4 రోజులు బట్టి తేడా వచ్చింది.
అంతకుముందే రాలిపోయింది.
మీకు ఎప్పుడు మందు పనితనం పనిచేసింది అనిపించింది? మీరు ఈ వారం 6 రోజులు అయింది కదా చేలో మందు కొట్టి.
4 రోజులకే కనపడింది సార్ మాకు. 4 రోజులకి మార్పు వచ్చింది. ఈ వాడికి ఆరో రోజుకి మామూలుగా ఇప్పుడు మామూలుగా చేను చూడాలనిపిస్తుంది, చూడముచ్చటగా ఉంది. నాకు నమ్మకం కలిగి
Warrior Savior వాడడం వల్ల రైతుకి మిర్చి పంట రైతులకి మంచిదేనంటారా, మేలే అంటారా?
మేలండి, చాలా మంచిదండి. మేలేనండి. మనం చూడలేదు, మీరు వచ్చి చేను నిలబెట్టిన తర్వాత మనకి వారియర్ సేవియర్ అన్న మందుకి మనకి తెలిసిందండి. నేను మళ్ళీ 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 ఇదే కొట్టొచ్చని నాకు అనిపించిందండి.
సరే సార్, thank you.